Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొక కొత్త వీడియోతోనైతే వచ్చేసాను. ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ శారీస్ అనమాట. అన్నీ అండర్ బడ్జెట్లో అండ్ క్వాలిటీ అయినా ప్రైస్ అయినా చాలా బాగున్నాయండి. అండ్ మీకు కూడా నచ్చాయి అనమాట. ప్రైస్ తక్కువ ఉండాలి, మనకు క్వాలిటీ బాగుండాలి కదా, అందరూ చూసేది అదే కదా. నేను కూడా ఫస్ట్ అదే చూస్తానండి, క్వాలిటీ బాగుండాలి, ప్రైస్ కూడా చూడగానే ఓకే దీనికి పెట్టొచ్చు అని అనిపించాలి కదా. నేను అలానే సెర్చ్ చేసి అయితే చూసి అన్నీ అయితే రివ్యూ చేస్తాను. ఒక్కసారి మన వీడియోస్ అన్నీ చెక్ చేయండి. జ్యువెలరీ అయినా, డ్రెస్సెస్ అయినా, శారీస్ అయినా, Maggam work blouses అయినా ప్రతి ఒక్కటి అండి. అన్నీ అయితే చాలా సెర్చ్ చేశాను. సెర్చ్ చేసిన తర్వాత తీసుకొని మీకు చూపిస్తాను అనమాట. ఇంకా శారీ అయితే చూసేద్దాం. శారీ ఇది కూడా చూడండి ఎంత బాగుందోనండి. రియల్గా చూస్తున్నాను కదా నేను ఇంకో ఫోన్లో కన్నా ఎంత బాగా కనిపిస్తుందో, మంచిగా షైన్ అవుతుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, yellow and red combination. And దీంట్లో బ్లౌజ్ కూడా చూడండి, 1 మీటర్ కన్నా ఎక్కువనే ఉంది కానీ తక్కువ అయితే లేదండి, చాలా పెద్దగా ఇచ్చేసారు. ఎంత హెల్తీగా ఉన్న పర్సన్ కూడా సరిపోతుంది. అండ్ దీంట్లో బార్డర్లో ఏంటంటే సిల్వర్ ఇచ్చేసారండి. కొంచెం డిఫరెంట్గా ఏంటంటే సిల్వర్ వచ్చిందనమాట. మనం అన్నీ గోల్డ్ ఎక్కువ వస్తాయి కదా, ఈ మధ్య సిల్వర్ కూడా వస్తున్నాయిలేండి. కాకపోతే ఇది ఏంటంటే మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తేనే ఇది సిల్వరా అనిపిస్తుంది. మధ్యలో కూడా చూడండి గోల్డ్లా అనిపిస్తుంది, కాకపోతే ఇది సిల్వర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి, డిఫరెంట్గా నీట్గా చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రము. బార్డర్ కూడా చిన్నగా లేదు, పెద్దగా లేదు, మీడియం సైజులో అయితే వచ్చేసింది బార్డర్. డిజైన్ కూడా చూడండి ఎక్కువ హెవీగా అనిపించకుండా సింపుల్గా చాలా బాగా అనిపించింది. అండ్ దీంట్లో పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు అయితే ఇచ్చేసారు చూడండి. ఎందుకు అలా షార్ట్ పళ్ళు ఇస్తారో నాకు అర్థం కాదండి, కొంచెం పెద్దగా వేస్తే బాగుండు అనిపించింది అంతే. అండ్ సెకండ్ శారీ అండి. ఈ శారీ చూసారా ఎంత ట్రెండింగ్లో ఉన్నాయండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో దీంట్లో. కానీ ఎన్ని కలర్స్ చూసినా నాకు ఈ కలరే బాగా అనిపించింది, ఎందుకో మరి కొంచెం ఆపోజిట్ కలర్స్ కదా, ఇలాంటి కలర్స్ అయితే రేర్గా కనిపిస్తాయి కదా మనకు, అందుకనే నాకు నచ్చిందేమో. అండ్ శారీ అయితే ఎంత స్మూత్గా ఉందోనండి, ఎలా కట్టుకుంటే అలా వచ్చేస్తుంది శారీ అయితే. అండ్ ఎంత కొంచెం హెల్తీగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కట్టుకున్నా కూడా స్లిమ్గా అయితే కనిపిస్తారు నిజంగా అండి. ఎంత బాగుంది, ఎంత వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది. అసలు ఇంత తక్కువలో ఇంత మంచి చీరలు ఉన్నాయా అనిపించింది నాకైతే. అండ్ పట్టు శారీస్ అయితే మనం ఎక్కువ ప్రైస్ పెట్టి తీసుకుంటాం కదా, ఎంత లైట్ వెయిట్గా కనిపిస్తాయో. అండ్ ఈ శారీ కూడా అలానే ఫీల్ అయితే వచ్చింది నాకైతే. అండ్ చూడండి సింపుల్గా ఉంది, మధ్యలో మొత్తం జరీ అండి, జరీతోని డిజైన్ కూడా బాగుంది. బార్డర్ కూడా చూడండి అండ్ బాగుందండి, బార్డర్ కూడా సింపుల్గా చాలా బాగా అనిపించింది. అండ్ దీంట్లో ఏంటంటే నాకు బ్లౌజ్ ఒకటే నచ్చలేదు అనిపించింది అండి, ఎందుకంటే రెడ్ ఇచ్చేసారు, రెడ్ సెట్ అవుతుందా లేదా అని అనిపించింది. మీకేమనిపించిందో నాకైతే కామెంట్ చేసి అయితే నాతోనైతే షేర్ చేసుకోండి. అండ్ బార్డర్ వచ్చేసి చూడండి ఒకసారి క్లోజప్లో కూడా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. నాకు అయితే బ్లౌజ్ అయితే నచ్చలేదండి. అండ్ నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందోనండి, అసలు కలర్ కాంబినేషన్ అయితే ఫిదా అయిపోయినా నేనైతే. అండ్ ఎన్ని కలర్స్ చూసిన కొన్ని కలర్స్ అయితే చాలా బాగా అనిపిస్తుంది చూడంగానే. ఇంకా దాంట్లో ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, blue colour, blue and parrot green combination సూపర్గా ఉందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది. అండ్ చెక్స్ వచ్చినాయి అనమాట. బ్లౌజ్కి వచ్చినాయి, శారీ మొత్తం చెక్స్ ఉన్నాయి. దీనికి బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. డిజైన్ కూడా సేమ్ ఇచ్చేసారు. కొన్నిటికి శారీకి వేరే బార్డర్ ఉంటుంది, బ్లౌజ్కి వేరే బార్డర్ ఇస్తారు కదా, దీనికైతే సేమ్ ఇచ్చేసారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. అండ్ పళ్ళు కూడా పెద్దగా ఇచ్చేసారు, షార్ట్ పళ్ళు అయితే కాదండి. అండ్ శారీ అయితే చూడండి ఎంత బాగుందో అండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. కలర్ కాంబినేషన్ చూడగానే ఇంకా బాగా అనిపించింది అనమాట రియాలిటీగా. అండ్ చూడండి, శారీ మొత్తం చెక్స్ వచ్చినాయి. అండ్ ఈ శారీ కూడా 1000 లోపే పడిందండి మనకైతే. ఇంకా ఇప్పుడైతే డిస్కౌంట్ సేల్ నడుస్తుంది కాబట్టి ఇంకా మీకు ఇంకా తక్కువ అయితే వస్తుంది. నచ్చితే మాత్రం డౌట్ లేకుండా అయితే పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నాతోనైతే కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో కూడా చెప్పండి, నేను అలాంటి రివ్యూస్ అయితే చేస్తాను. అండ్ మీకు షాపింగ్ చేసుకోనీకైతే చాలా యూజ్ అవుతుంది కదా. అండ్ నాకు ఇలా చెప్పేవాళ్ళు చూపించే వాళ్ళు లేకైతే నేనైతే అసలు షాపింగ్ Meeshoలో చేయాలనుకుంటే భయపడేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు నేనే చేసి మీకు చూపిస్తున్నాను. అండ్ మీకు నచ్చింది అయితే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నాకు వచ్చిన క్వాలిటీ రావాలనుకుంటే మాత్రం మీరైతే నేను పెట్టే లింక్ ద్వారా పర్చేజ్ చేస్తే నాకు ఎలాంటి క్వాలిటీ వచ్చిందో అలాంటి క్వాలిటీ రానికైతే చాయిస్ ఉంటుంది. అదర్ సెల్లర్ దగ్గర కూడా బాగుంటాయి, బాగుండకపోవచ్చు, మనకు తెలియదు కదా. అందుకని అయితే మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను. అయితే కొందరు అంటున్నారు కదా మీకు మంచి మంచి క్వాలిటీస్ వస్తాయి మాకు ఎందుకు రావు అని. అందరూ సేలర్ దగ్గర బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు కదా, తెలియదు కదా మనకి. ఇంకా అందుకనే నేను బెటర్ లింక్ ద్వారా అయితే పర్చేజ్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా దీంట్లో కలర్స్ అయితే ఎంత బాగున్నాయోనండి. ఈ కలరు నాకు కొంచెం పిక్లో వేరే కలర్లో అనిపించింది, కాకపోతే ఈ పింక్ వస్తుందని అయితే అనుకోలేదు. కొంచెం నాకైతే నచ్చలేదండి ఈ కలర్ అయితే. కానీ వేరే కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. దీంట్లో నేను ఆల్రెడీ వేరే కలర్ కూడా చూపించిన, బాగుంది. అండ్ పింక్ కూడా బాగుంది కదా, మళ్ళీ ఒకసారి చూయిద్దాం అన్నట్టు పర్చేజ్ చేసిన. అండ్ ప్రైస్ కూడా తగ్గింది, 400 చేంజ్ అయితే ఉందండి. ఇంత తక్కువకి ఇంత మంచి చీర వస్తుంది కదా, ఇంకా చాలామందికి అయితే యూజ్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుందంటే ఇంకా చాలామంది చూస్తుంటారు కదా పట్టు చీరలు తక్కువ ప్రైస్లో అయితే బాగుండు అని. ఇంకా పెట్టుబడికి కూడా బాగుంటుంది. ఇంత మంచి చీర ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి చీర వస్తుంటే పెడితే పెట్టిన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా కొంచెం మంచి చీర పెట్టినామని. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఏ కలెక్షన్ నచ్చినా హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అన్ని లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను, కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.